తత్రైకాగ్రం మనః కృత్వా యతచిత్తేంద్రియక్రియః. ఉపవిశ్యాసనే యుంజ్యాద్ యోగమాత్మవిశుద్ధయే. సమం కాయశిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః. సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్.
దానిపై స్థిరంగా కూర్చుని ఒకే ఏకాగ్రత గల ధ్యానంలో అన్ని ఆలోచనలను కార్యకలాపాలను నిగ్రహించి యోగి తన మనస్సుని పరిశుద్ధమనర్చుకోవటానికి పరి పరిశ్రమించాలి. అతను శరీరమును, మెడను మరియు శిరస్సుని స్థిరముగా ఒకే క్రమంలో ఉంచి కళ్ళు అటు ఇటు తిప్పకుండా నాసికాగ్రహం మీదే చూపు కేంద్రీకరించాలి. ధ్యానంలో కూర్చునే విధానాన్ని వివరించిన శ్రీకృష్ణుడు మనసుని కేంద్రీకరించడానికి ఉత్తమమైన శరీర భంగిమను వివరిస్తున్నాడు. సాధనలో సోమరితనానికి జారుకునే ధోరణి ఉంటుంది. ఇలా ఎందుకు అవుతుంది అంటే ప్రారంభంలో ప్రాపంచిక మనసుకి ఇంద్రియ విషయాల మీద ఆలోచన ఉన్న ఆనందం భగవద్ధ్యానంలో రాదు. దీంతో భగవంతుని ధ్యానంలో మనసు బడలిక పొందే అవకాశం ఉంది. కాబట్టి భోజనం చేస్తూ చేస్తూ మధ్యలో నిద్రపోయే వాళ్ళు కనిపించరు. కానీ మీకు ధ్యానంలో మరియు భగ భగవన్నామాలు జపించడంలో మధ్యలో నిద్రలోనికి జారుకునేవారు కనిపిస్తారు. ఇది కాకుండా ఉండటానికి శ్రీకృష్ణుడు నిటారుగా కూర్చోమంటున్నాడు. ధ్యానంలో కూర్చునే భంగిమని గురు భంగిమని గురించి బ్రహ్మసూత్రాలు కూడా మూడు సూత్రాలు పేర్కొంటున్నాయి. హఠాయోగ ప్రదీప్ ప్రదీపికలో చాలా రకాల ధ్యా ధ్యాన ధ్యానాసనాలు వివరింపబడ్డాయి. పద్మాసనం, అర్ధపద్మాసనం, ధ్యానవీర్ జ్ఞానవీరాసనం, సిద్ధాసనం మరియు సుఖాసనం వంటివి. ధ్యానంలో అటు ఇటు కదలకుండా మనకు సౌకర్యంగా ఉండే ఏదైనా ఆసనం మనం ఎంచుకోవచ్చు. మహర్షి పతంజలి ఇలా పేర్కొన్న ఆసనం చేయటానికి మీకు అనువుగా ఉండే ఏదో ఒక భంగిమలో నిశ్చలంగా కూర్చునుము. కొందరు మోకాళ్ళ నొప్పుల వలన లేదా వేరే ఇతర ఆరోగ్య కారణాల వలన నేల మీద కూర్చోలేరు. వారు నిరుత్సాహపడనవసరం లేదు. ఎందుకంటే వారు కుర్చీలో కూర్చుని అయినా ధ్యానం చేయవచ్చు. కానీ తప్పకుండా నిటారుగా మరియు నిశ్చలంగా కూర్చోవాలి అన్న నియమాన్ని పాటించాలి. దృష్టిని నాసికాగ్రం మీద కేంద్రీకరించాలి మరియు అది అటు ఇటు పోకుండా చూసుకోవాలి అని ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు పేర్కొన్నాడు. దీనికి రూపాంతరంగా కనులను మూసి ఉండవచ్చు లేదా పద్ధతులు ఈ రెండు పద్ధతులు కూడా ప్రాపంచిక ఏకాగ్రతను నిరోధించటంలో సహకరిస్తాయి. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.